హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే బట్టి పెట్టినాము. బట్టి ఎందుకు అంటే పొద్దుగాల ఏడు గంటలకే బయటకు వేసినాము. ఏడు గంటలకు బయటకు వేసేసి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఏడు గంటలకే బయటకు వేసి వెంబడి మళ్ళా పది పదిన్నర వరకు ఆమ్లకి వేసినాము. ఎందుకంటే చెప్పలేము వర్షం వస్తుంది. మొన్న ఒకసారి గట్లే ఏమైందంటే ఆ, వర్షానికి దొరికిపోయినాము. వర్షానికి దొరికిపోయినందుకు ఇక ఇక బట్టి కాలుతూ ఉండదు, బట్టి కాలుతున్నది. ఆ, ఫ్యాన్ పెట్టినాము. ఫ్యాన్ పెట్టి గాలి లోపలికి పంపిస్తుంటేనే అక్కడ వెనక సైడ్ అనేది కట్టెలు ఉంటాయి. ఆ కట్టెలు కాలినాయి అంటే మనకు తొందరగా ఒక రెండు మూడు గంటల వరకు అయితే బట్టి వచ్చేస్తుంది. అట్లా ఈ ఈసారి బట్టి పెట్టేటప్పుడు మాత్రం దొరికిపోయినాం అన్నట్టు. ఓ సెగ వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సెగ బాగా సెగ వస్తుంటది మనకు. వేడి ఇతల వచ్చింది రాంది ఎట్లా తెలవాలి అంటే అంటే ఇక ఇక్కడ కనబడుతుంటది. ఇక హోల్స్ ఇక ఈడి వరకు వస్తుంది సెగ. బో సెగ ఇక్కడ వరకు వస్తుంది. అన్నీ ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇక సెగ ఇక్కడ వరకు వస్తుంది చూడు. ఇక ఇది కూడా ఇది తక్కువ. ఇక ఇది పై వరకు వస్తుంది సెగ. అది మనం ఇది చూసుకోవచ్చు. ఈ ఈ ఉబ్బరం అయితే మస్తు ఉబ్బరిస్తుంది. ఈ ఉబ్బరానికి తగ్గట్లు వర్షం వస్తుందని అనుకుంటున్నాను నేనైతే. మరి వస్తుందా మరి ఏం చేస్తా? బో నల్ల నల్లగా అయినాయి, నల్ల నల్లగా అయినాయి. కింద కాలకాడ కూడా సెగ కనబడుతుంది. కట్టెలు చిటా చిటా అంటుండే, కట్టెలు కూడా అంటుకుంటున్నాయేమో అనుకుంటా. ఇక్కడ బట్టి కాలుతా ఉంటది. ఇక నల్ల నల్లగా అయినాయి, కనబడుతుంది కదా మీకు. ఆ, నల్లగా అయినాయి. ఈ ఎండకు ఉండి బట్టి కాలవాలంటే ఆషామాషి కాదు. ఇక ఇక చూడండి నల్ల నల్లగా అయినాయి. అయితే అది ఒక రెండు మూడు గంటల వరకు అయితే బట్టి వచ్చేస్తుంది. ఇక ఉమ్. బట్టి నడుస్తూ ఉండదు. ఓ, ఎన్ని- వర్షాకాలం మాత్రం ఈ కు- కుమ్మరోళ్ళకు మాత్రము వర్షాకాలం జర ఇబ్బంది. ఎందుకంటే వర్షాకాలం తొందరగా బట్టి పెట్టి కాల్చి బయట పడితే టెన్షన్ ఉండదు అన్నట్టు. లేకపోతేనంటే ఇక మనం వానకు దొరికినట్లే అనుకో, ఇక మొత్తం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, మాలు ఖరాబ్ అవుతుంది. ఇక మసి ఆరబెట్టి పెట్టుకున్నాము. ఇక మసి ఇది ఇది మసి అన్నట్టు మనం కుండలు కాల్చిందే. అక్కడ ఆల్రెడీ కట్టెలు కాలుతున్నాయి కదా.
ఆ కట్టెలు కాల్చే అదే బూడిది, అదే మసి. ఇక ఇక్కడ ఇది కట్టెలు ఇక్కడ అట్లా. అందుకు ఈ ఈ ఎండాకాలం కంటే దారుణంగా ఉండదు అనుకో ఈసారి అయితే. అబ్బా, ఎండాకాలంలో బట్టి పెట్టిన పెద్ద యాష్టకు రాలేదు మాకు, కానీ ఈసారి మాత్రం బట్టి పెట్టడానికి పెద్ద యాష్టకు చాలా యాష్టకు వచ్చింది. కాల్చుకుంటూ చూసుకుంటూ ఉండాలి మెల్లగా. ఆ కట్టెలు కాలిందాడే కట్టెలు కదిలిచ్చేసి లోపలికి దొబ్బేయాలి. మళ్ళీ వెంబడే ఇంత ఇంత మళ్ళీ ఇన్ని కట్టెలు వేస్తే అది కాలుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. సరే okay friends, Hanwada Srinivas YouTube channel natural మట్టి పాత్రలు తయారీ తయారీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ప్లీజ్. Okay, bye.